Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్రిస్మస్ స్పెషల్ ప్లమ్ కేక్. ఈ కేక్ని ఓన్లీ క్రిస్మస్ టైంలో కాకుండా న్యూ ఇయర్ స్పెషల్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా యూస్ చేస్తుంటాం కాబట్టి అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. పిల్లలకి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. బయట దొరికే క్రిస్మస్ స్పెషల్ ప్లమ్ కేకుల్లో ఎక్కువగా రమ్ వాడుతూ ఉంటారు. అంతేకాకుండా ఏవేవో కలర్స్ అలాగే జ్యూసెస్ యాడ్ చేస్తూ ఉంటారు. అవి ఆరోగ్యానికి కానీ అంత మంచిది కాదు. కాబట్టి ఈ క్రిస్మస్ టైంలో మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ ప్రాసెస్లో కేక్ చేసి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది, నో డౌట్ అనేసి చెప్పాలి. ఒక్కసారి నన్ను నమ్మి ఈ ప్రాసెస్లో కేక్ని ప్రిపేర్ చేసి చూడండి, hundred percent the best plum cake మీ సొంతం అవుతుంది. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ ప్లమ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగానే డ్రై ఫ్రూట్స్ని నానబెట్టి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి రెండు రకాల డ్రై ఫ్రూట్స్, డేట్స్, బ్లాక్ కిస్మిస్, రెగ్యులర్గా వాడే కిస్మిస్, చెర్రీస్, క్యాన్బెర్రీస్, పిస్తా, బాదము, కాజు, అలాగే పంప్కిన్ సీడ్స్, మెలన్ సీడ్స్ తీసుకున్నాను. అంతేకాకుండా ఒక ముప్పావు కప్పు వరకు ఆరెంజ్ జ్యూస్. నేను ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా తయారు చేసుకున్న ఆరెంజ్ జ్యూస్ని వాడుతున్నాను. మీరు టెట్రా ప్యాక్స్లో దొరికే ఆరెంజ్ జ్యూస్తో అయినా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆరెంజ్ జ్యూస్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వీటిల్లో యాడ్ చేసేసుకోండి. మన డ్రై ఫ్రూట్స్ అనేది ఆరెంజ్ జ్యూస్లో ఎంత చక్కగా సోక్ అయితే మన కేక్ అనేది అంత ఫ్లఫీగా వస్తుందనే విషయం గుర్తుంచుకోండి. మీకు టైం ఉంటే ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు సోక్ చేసుకోండి. ఒకవేళ టైం లేదు అనుకునే వాళ్ళు అట్లీస్ట్ వన్ అవర్ అన్నా సోక్ చేసేసి తీసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కానీ ఈ విధంగా ఆరెంజ్ జ్యూస్లో బాగా మునిగేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు సోక్ చేసేసి తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక ఐదు గంటల పాటు సోక్ చేసేసి తీసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మీకు టైం ఉంటే అంతసేపు చేసుకోండి, లేదంటే వన్ అవర్ అన్నా సోక్ చేసేసి తీసుకోండి. ఈ కేక్లోకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక ఇంచ్ వరకు దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు, ఒక యాలకను వేసుకొని పౌడర్ కింద ప్రిపేర్ చేసేసి తీసుకోండి. రెడీగా పక్కకు పెట్టుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు షుగర్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ మెల్ట్ చేసుకోండి. ఇది వచ్చేసి మనం క్యారమెల్ ప్రిపేర్ చేస్తున్నాము కాబట్టి ముందుగానే వాటర్ యాడ్ చేయకూడదు. షుగర్ పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే షుగరు ఆల్రెడీ మెల్ట్ అవుతూ ఉంటుంది కదా, పైకి ఎగిరే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ మెథడ్ మాత్రం కేర్ఫుల్గా చేసుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ షుగర్ మొత్తం కరిగి క్యారమెల్ అయ్యే వరకు కరిగించుకోండి. చూసారు కదా, మొత్తానికి మనం పంచదార మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని తీసుకొని బ్యాచెస్ కింద కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసేటప్పుడు పైన పడే ఛాన్స్ ఉంటుంది, కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి.
దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇది వచ్చేసి చల్లారక ముందే మన రెసిపీలో యూస్ చేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ కన్సిస్టెన్సీ కనుక గట్టిగా అయినట్లయితే ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని వేడి చేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి పావు కప్పు వరకు చిక్కటి పెరుగు, అలాగే పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకొని దీన్ని ఒకసారి బాగా బీట్ చేసేసి తీసుకోండి, లమ్స్ ఏమీ లేకుండా ఉండేలాగా. నేను ఇక్కడ ఈ కేక్ని ప్రిపేర్ చేయడానికి ఆయిల్ని వాడుతున్నా కదా, ఈ ప్లేస్లో మీరు కావాలైతే అదే క్వాంటిటీలో బటర్నైనా తీసుకోవచ్చు. లమ్స్ ఏమీ లేకుండా ఈ విధంగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా బీట్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన జల్లెడని ప్లేస్ చేసేసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని కానీ లేదంటే మైదాని కానీ తీసుకోండి. నేను ఇక్కడ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కోకో పౌడర్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా జల్లెడ పట్టేసి తీసుకోండి. మీరు కావాలైతే మైదానైనా వాడుకోవచ్చు, కానీ మైదా ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నాను. ఇవన్నీ బాగా జల్లెడ పట్టేసిన తర్వాత జల్లెడలోకి వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే వన్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఒకసారి జల్లెడ పట్టేసి తీసుకోండి. ఇప్పుడు ఇదే జల్లెడలోకి హాఫ్ స్పూన్ వరకు దాల్చిన చెక్క, లవంగాల పొడిని యాడ్ చేసేసుకొని ఒకసారి జల్లెడ పట్టేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారమెల్ని కానీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. మిక్సింగ్ అనేది ఓవర్గా చేయొద్దు, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బాగా బ్యాటర్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత ముందుగా సోక్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్గా సోక్ అయ్యాయో. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసేసి తీసుకోండి. మనం తీసుకున్న ఆరెంజ్ జ్యూస్తో ఈ బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ కన్సిస్టెన్సీ తిక్కుగా కనుక ఉన్నట్లయితే కొద్దిగా పాలని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసేసి తీసుకోండి. మనకు వచ్చేసి ఎప్పుడైనా సరే కేక్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి బ్యాటర్ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా రిబ్బన్ లాగా సాగుతూ ఉండాలి మనం వేసుకున్నప్పుడు. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నట్లయితేనే కేక్ అనేది పర్ఫెక్ట్గా స్పాంజీ స్పాంజీగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని కాసేపు పక్కన పెట్టేసి కేక్ టిన్ పైన బటర్ పేపర్ని ప్లేస్ చేసుకొని ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ లేనట్లయితే ఆయిల్తో ఒకసారి టిన్నుని గ్రీస్ చేసేసుకొని పైన కొద్దిగా మైదాతో డస్టింగ్ చేసేసి అయినా తీసుకోవచ్చు. అట్లా కానీ కేక్స్ అనేవి అంటుకోకుండా ఈజీగా ఊడొస్తాయి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ కేక్ టిన్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ మొత్తాన్ని వేసేసుకోండి. ఈ బ్యాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల దీంట్లో ఎయిర్ క్యాప్స్ ఏమైనా ఉంటే ఫిల్ అయిపోతాయి. నేను ఇక్కడ ముందుగానే అవెన్ని వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు కేక్ టిన్ను ప్లేస్ చేసేసుకుందాం.
ఇలా కేక్ టిన్ని ప్లేస్ చేసేసుకున్న తర్వాత థర్టీ మినిట్స్ పాటు మనము కింద కేక్ని పెట్టుకున్నాం కాబట్టి కిందకి ఏ మార్క్ అయితే ఉందో అక్కడికి సెట్ చేసుకోవాలి. అలాగే వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకోవాలి. వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గరే కేక్స్ అనేవి పర్ఫెక్ట్గా బేక్ అవుతాయి. ఒక ట్వంటీ మినిట్స్ పాటు బేక్ చేసేసుకున్న తర్వాత కేక్ పైన మనము డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసేసి తీసుకుందాం. ముందుగా కనుక వేసుకున్నట్లయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ కానీ లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి నేను ట్వంటీ మినిట్స్ పాటు బేక్ చేసుకున్న తర్వాత చూస్తున్నాను. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ బేక్ అయిపోయిన స్టేజ్ అనమాట. ఇంకొక టెన్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో పైనుంచి డెకరేట్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఫైనల్గా దీనిపై నుంచి కొద్దిగా టూటీ ఫ్రూటీతో కానీ గార్నిష్ చేసేసి తీసుకోండి. ఇది వచ్చేసి మీ ఇష్టం అనమాట. మీకు కావాలైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ యూస్ చేసాం కదా, నేను కాస్త కలర్ఫుల్గా కనబడుతుంది అన్నట్టు వేసుకున్నాను. ఇంకొక టెన్ మినిట్స్ పాటు బేక్ చేసేసి తీసుకుందాం. ఇంకొక టెన్ మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే టూత్పిక్తో ఒకసారి గుచ్చి చూసుకుందాం. టూత్పిక్ లోపల వరకు పంపించి చూడండి. ఒకవేళ పచ్చిగా ఉన్నట్లయితే ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల పాటు బేక్ చేసేసి తీసుకోవాలి. చూసారు కదా, టూత్పిక్కి అంటుకుంటూ ఉంది కాబట్టి దీన్ని ఇంకొక టెన్ మినిట్స్ పాటు బేక్ చేసేసి తీసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇంకొక పది నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే టూత్పిక్ అనేది క్లీన్గా వచ్చింది. అంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇలా బేక్ చేసుకున్న దీన్ని బయటకు తీసేసుకోండి. ఇలా బయటకు తీసుకున్న ఈ కేక్ పైన క్లాత్ని క్లోజ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఈ విధంగా క్లాత్ వేసేసి చల్లారనివ్వడం వల్ల కేక్ అనేది చల్లారిన తర్వాత కానీ మంచి స్పాంజీగా ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత క్లాత్ని రిమూవ్ చేసేసి కేక్ని డిమౌల్డ్ చేసేసి తీసుకుందాం. నైఫ్ సాయంతో ఈ విధంగా ఎడ్జెస్ అన్నీ లూజ్ చేసేసిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ని పెట్టేసుకొని ఈ విధంగా ఉల్టా చేసామంటే మన కేక్ అనేది ఈజీగా డిమౌల్డ్ అయిపోతుంది. చూసారు కదా, కేక్ అనేది ఏమాత్రం అంటుకోకుండా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీనిపైన ఉండే బటర్ పేపర్ని స్లోగా రిమూవ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన కేక్ రెండు వైపులా కానీ పర్ఫెక్ట్గా బేక్ అయ్యి మంచి స్పంజీగా వచ్చింది కదా. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కేక్ని ఉల్టా చేసేసి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కేక్ని పీసెస్ కింద కట్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, మన కేక్ లోపల నుంచి జాలీలు జాలీలుగా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చెప్పిన measurements as it is follow అయ్యి ప్రిపేర్ చేసి చూడండి. మీకు hundred percent the best plum cake అయితే వచ్చేస్తుంది. చూసారు కదా friends, hundred percent the best టేస్ట్తో మనం ఎంత ఈజీగా ప్లమ్ కేక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామో. బయట షాప్లో కొనాలంటే ఏమేమి దాంట్లో వాడతారో తెలియదు, అందులోనూ కాస్ట్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే తక్కువ ఖర్చుతో హైజీనిక్గా మనం కేక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అందులోనూ హెల్తీగా తిన్నామన్న తృప్తి మనకి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ ప్లమ్ కేక్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.